హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఫ్రెండ్స్ ఇంట్లోనే మీగడతో నెయ్యి చేశాను. పాల మీద మీగడ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీగడతో నెయ్యి చేశాను. చాలామంది మజ్జిగ చేసేసి మజ్జిగ మీద మీగడ తీసేసి నెయ్యి చేస్తారు. నేనైతే పాల మీద మీగడ ఉంటుంది కదా, మీగడతో నెయ్యి చేశాను. కొంచెం అప్పుడప్పుడైతే పాల మీద మీగడ వస్తుంది కదా, ఒక బాక్స్లో అయితే వేసాను. కొంచెం మా చెల్లె పంపింది. ఇలా మొత్తం అయితే మిక్సీ గిన్నెలు వేసి కొన్ని వాటర్ పోసేసి మిక్సీ పట్టాను మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకొని ఇంట్లోనే మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ నెయ్యి అయితే. అలాగే స్వచ్ఛమైన నెయ్యి కదా ఫ్రెండ్స్, ఇంట్లో తయారు చేసుకుంది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బయట కొనాలంటే చాలా రేటు. ఇలా మొత్తం మిక్సీ పట్టేసి కవ్వం ఉంటుంది కదా, ఆ కవ్వంతో మొత్తం మీగడ తీసేయాలి. ఇలా తీసేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసి స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. చూడండి ఎలా వస్తుందో నెయ్యి. ఇప్పుడైతే వడగట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే పాల మీద మీగడతో నెయ్యి చేశాను. మీరు ఎలా నెయ్యి చేస్తారో కామెంట్ చేయండి.